ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. సాయిబాబా కథ ఈ గురువారం నాడు వినడం మన అదృష్టంగా భావించాలి. బాబాగారి కథ ఈ గురువారం నాడు రాత్రి పడుకునే ముందు వింటే మనకున్న సమస్యలన్నీ మరిచిపోయి హాయిగా నిద్రపడుతుందండి. అంతేకాదు, బాబాగారి దర్శనం కూడా కలిగే అవకాశం ఉంటుంది. బాబాగారి ధ్యానంతో పవళిస్తే బాబాగారే మనకు ఉన్న సమస్యలను, అడ్డంకులను తొలగించి దానికి తగ్గ పరిష్కారం చూపిస్తారు. మరి ఈరోజు బాబాగారి కథ విని పడుకుందాం. చావడి ఉత్సవం గురించి మనకు అందరికీ తెలిసిందే. బాబాగారి భక్తులకైతే చెప్పనక్కర్లేదు. చావడి అంటే గ్రామ కార్యాలయం మరియు పన్నులు వసూలు చేసే ప్రదేశం. గ్రామ రికార్డులను ఉంచడం మరియు సందర్శించే అధికారులు ఉంచడం. బాబా మహాసమాధి తర్వాత సంస్థాన్ చావడిని స్వాధీనం చేసుకుంది మరియు 1930లో చివరి వరకు పుస్తకాలను నిల్వ చేయడానికి మరియు యాత్రికుల వసతి కోసం దీనిని ఉపయోగించారు. గ్రామ కార్యాలయాలు చాలా కాలంగా మార్చబడ్డాయి మరియు చావడిని బాబా మందిరంగా ఉంచారు మరియు అందరికీ తెరిచి ఉంది. సాయిబాబా తన జీవితంలోని చివరి దశాబ్దంలో ప్రత్యామ్నాయ రాత్రులలో ఇక్కడ నిద్రించేవారు. కాబట్టి సాయిబాబా ఈ ప్రదేశంతో సన్నిహితంగా అనుసంధానించబడ్డారు. 1909లో ఒక అడవి మరియు తుఫానుతో కూడిన రాత్రిలో ఈ దినచర్య ప్రారంభించబడింది. భారీ వర్షాలు కురుస్తున్నాయి మరియు మసీదు యొక్క లీకేజీ గోడల గుండా నీరు వస్తుంది. నీరు తగ్గే వరకు మాత్రమే బాబాను బయటకు వెళ్ళమని భక్తులు తమ శాయశక్తులా ప్రయత్నించారు. కానీ బాబా వెళ్ళడానికి ఇష్టపడలేదు. చివరికి వారు అతనిని ఎక్కించుకుని చావడికి సగం మోసుకెళ్లడం ద్వారా అతన్ని వదిలి వెళ్ళమని బలవంతం చేశారు. ఆ రోజు నుండి బాబా ఇక్కడ ప్రత్యామ్నాయ రాత్రులు గడిపేవారు. బాబా యొక్క అధికారిక ఆరాధన ప్రారంభంలో కూడా చావడి ప్రధాన పాత్ర పోషించినందున సాయి భక్తులకు కూడా చాలా ముఖ్యమైనది. బాబా చావడిలో నిద్రించడం ప్రారంభించిన తర్వాత మసీదు నుండి వచ్చినప్పుడు ఆయనకు క్రమం తప్పకుండా హారతి ఇచ్చే ఆచారం ఏర్పడింది. ఇది సేజ్ హారతి అని కూడా అంటాము. అతను అక్కడ నిద్ర లేవగానే కాకడ హారతి సమర్పించేవారు. మసీదులో మధ్యాహ్న మరియు సాయంత్రం హారతులు ప్రదర్శన బహుశా తర్వాత అభివృద్ధి చెంది ఉండాయి. ద్వారకామాయి పునరుద్ధరించబడిన తర్వాత ఆ సమయంలో చావడి కూడా అప్గ్రేడ్ అయిపోయింది. మట్టి గోడలు చక్కగా ప్లాస్టర్లతో చేయబడ్డారు. భారీ అద్దాలు వేలాడదీయబడ్డాయి. మట్టి నేల స్థానంలో మెరుస్తున్న టైల్స్ ఈ విధంగా అందంగా తీర్చిదిద్దబడ్డారు.
పునరుద్ధరణకు నిధులు బాబాపై అమితమైన భక్తి ఉన్న అన్నా చించనీకర్ అందించారు. అతను ఒక భూ వివాదంలో చిక్కుకున్నాడు మరియు సుదీర్ఘ పోరాటం తర్వాత అతను బాబాని పదే పదే దాని ఫలితం గురించి అడిగాడు. కోర్టు అతనికి అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో అతను ఉప్పొంగిపోయాడు. ఈ విజయం పూర్తిగా బాబా అనుగ్రహం వల్లనే అని భావించి బాబాకు ప్రసాదించిన పూర్తి మొత్తాన్ని ఇవ్వాలనుకున్నాడు. అయితే బాబా దానిని తిరస్కరించడంతో దీక్షిత్ ఆ డబ్బును చావడికి ఖర్చు చేసి చించనీకర్ మరియు అతని భార్య పేరు పెట్టమని సూచించారు. తత్ఫలితంగా వారి పేర్లు మరాఠీలో ద్వారం పైన ఉన్న ఫలకంపై చెక్కబడి ఉన్నాయి. ముందు గోడ వెలుపల కూర్చున్న వేదిక తర్వాత అదనంగా ఉంటుంది. 1953లో బాబా తనకు కలలో దర్శనమిచ్చిన తర్వాత గుజరాత్లోని నౌసరీ నుండి అంబారాం చిత్రించిన బాబా యొక్క పెద్ద చిత్రపటం చావడి లోపల ఉంది. ఆ సమయంలో అంబారాం వయసు కేవలం 18 సంవత్సరాలు. నౌసరీ గ్రామస్తులు బాబా మరియు అంబారాం యొక్క చిత్రపటాన్ని చూసి ముచ్చటించారు. కాబట్టి వారు దానిని కొనుగోలు చేసి షిరిడీకి తీసుకురావడానికి విరాళాలు సేకరించారు. పెయింటింగ్ ఎడమ వైపున ఒక సాదా చెక్క మంచం ఉంది. దాని మీద బాబా ద్వారకామాయిలో మరణించిన తర్వాత అతని చివరి స్నానం చేశారు. ఈ రోజుల్లో ప్రతి గురువారం మంచం తీసి దానిపై పల్లకిని ఉంచుతున్నారు. మంచం ప్రక్కనే అదే మూలలో బాబా అస్తమాతో బాధపడుతున్నప్పుడు ఆయనకు బహుకరించిన చక్రాల కుర్చీ కూడా ఉంది. కానీ అతని ఎప్పుడూ ఉపయోగించలేదు. భవనం యొక్క కుడి భాగంలో పెద్ద వస్త్రధారణలో ఉంచబడిన అడ్డకాళ్ల బాబా ఫోటో ఉంది. అందుకే దీనిని రాజ్ ఉపాచార్ ఫోటో అని పిలుస్తారు. మరియు ఇది ప్రతి గురువారం పండుగలలో ఊరేగింపుగా తీయబడిన చిత్రం. అది ఉంచిన వెండి సింహాసనం బాబా పడుకునేది. ఈ విభాగంలో మహిళలు అనుమతించబడరు మరియు ఈ సంప్రదాయం నేడు నిర్వహించబడుతోంది. ఈ ప్రాంతంలో పురుషులు మరియు పిల్లలు మాత్రమే అనుమతించబడతారు. చావడి ఉదయం 3:45 నుండి రాత్రి 9 గంటల వరకు తెరచబడి ఉంటుంది. ఇక చావడి ఊరేగింపు విషయానికి వస్తే ద్వారకామాయి నుండి చావడి వరకు బాబా పాదకులు మరియు ఛాయాచిత్రాల యొక్క ఏకైక ప్రామాణికమైన మరియు సాంప్రదాయిక ఊరేగింపు. ఈ ఊరేగింపు పాల్కీ అంటారు. కాలక్రమేణా ద్వారకామాయి నుండి చావడికి వెళ్ళడం ఒక గొప్ప వ్యవహారంగా మారిపోయింది. బాబా మహారాజుగా గౌరవించబడాలని కోరుకునే రాధాకృష్ణమాయి ప్రయత్నాలకు ఇది చాలా కృతజ్ఞతలు మరియు అన్ని రకాల ఉత్సవ లాంఛనాలకు సరఫరా చేసింది. శ్యామ్ సుందర్ గుర్రం నడిపించగా బాబా ఒకవైపు తాత్యా మరియు మరోవైపు మహల్సాపతితో పాటు దారిలో వేసిన తివాచీలపై నడుచుకుంటూ వెళ్లారు. భజన పాడుతూ, నృత్యాలు చేస్తూ, సంగీత వాయిద్యాలు వాయిస్తూ, బాబా నామస్మరణం చేస్తూ, బాణసంచా కాల్చుతూ, బాబాపై వెండి గొడుగు పట్టుకుని జెండాలు, ఫ్యాన్లు ఊపుతూ, హరినామ జపం చేస్తూ వారితో పాటు జనం గుంపులు గుంపులుగా ఉంటారు. కొన్ని మీటర్ల దూరం కవర్ చేయడానికి 3 గంటల సమయం పడుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం బాబా కొంతమంది భక్తులతో మాట్లాడుతూ, షిరిడీలో భారీ అంతస్తుల భవనాలు ఉంటాయి, గొప్ప ఊరేగింపులు జరుగుతాయి మరియు పెద్ద మనుషులు వస్తారు, రథాలు, గుర్రాలు, ఏనుగులు వస్తాయి, తుపాకులు పేల్చబడతాయి. బాబాను చూసి ఆశ్చర్యపడకుండా ఉండలేము. ఆ చావడిలో బాబాగారి ఊరేగింపులో బాబాగారిని చూస్తే రెండు కళ్ళు చాలవు అన్నట్లుగా ఉంటారు. ఊరేగింపుకు కొన్ని క్షణాల ముందు సన్నివేశాన్ని వివరిస్తూ హేమడ్ పంత్ బాబా స్పందనను సూచిస్తాడు. ప్రజలు భజన పాడుతున్నారు, కొందరు పల్లకిని అలంకరిస్తూ ఉంటారు, నూనె దీపాల వరుసలు వెలిగిపోతూ ఉంటాయి. శ్యామ్ సుందర్ పూర్తిగా అలంకరించబడి వేచి చూస్తూ ఉంటాడు. ఇక అదే సమయంలో తాత్యా పాటిల్ మగవారితో బాబా వద్దకు వచ్చి సిద్ధంగా ఉండమని చెబుతాడు. తాత్యా వచ్చే వరకు బాబా తన స్థానంలో నిశ్శబ్దంగా కూర్చుని బాబా చంక కింద చేయి పెట్టి లేవడానికి సహాయం చేస్తారు. స్పష్టంగా బాబా చెప్పాలంటే ప్రారంభించడానికి ఆసక్తిగా ఎదురు చూడలేదు. నిజానికి మనం ఒక నిర్దిష్ట రాజీనామాను గ్రహించవచ్చు. అయినప్పటికీ అతను ఒక్కసారి మాత్రమే కాదు, వందల సార్లు ముందుకు సాగాడు. ఈ దృశ్యం మళ్ళీ మళ్ళీ ప్రదర్శించబడింది మరియు ఇది ఉద్విగ్నత మరియు కవితా ఉద్విగ్నతతో నిండి ఉంది. ఒక గొప్ప సాధువు సజీవ దేవతగా ఆరాధించబడ్డాడు, కానీ ఎవరికీ ఏదైనా వ్యక్తిగత పూజ అసహ్యకరమైనదే. అయినప్పటికీ తన భక్తుల పట్ల ప్రేమతో మరియు వారి మానవ కోరికల పట్ల సానుభూతితో దానిని అనుమతించాడు. శ్రీ సాయి సచ్చరిత్ర ఊరేగింపు గురించి కదిలే వృత్తాంతాన్ని అందిస్తుంది. ఇంకా ఈ చావడి గురించి మీరు గొప్పగా చదవాలి అంటే సాయి సచ్చరిత్రని చదవవచ్చు. మరి ఈరోజు బాబాగారి చావడి ఉత్సవం గురించి కొద్దిగా తెలుసుకున్నారు కాబట్టి అందరూ కూడా దీనిని ఆస్వాదించి ఉన్న బాధలన్నీ మర్చిపోయి సంతోషంగా పవళించండి. బాబా అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. జై సాయిరామ్.